విష్ణు మంచు డ్రీమ్ ప్రాజెక్ట్గా కన్నప్ప ప్రమోషన్స్లో టీం స్పీడ్ పెంచేసింది. రీసెంట్గా రిలీజ్ చేసిన అక్షయ్ కుమార్, కాజల్ అగ్రవాల్ పాత్రలకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్లతో ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. అవా entertainments, twenty four frame factory బ్యానర్లపై మోహన్ బాబు భారీ ఎత్తున నిర్మిస్తున్న కన్నప్ప చిత్రానికి సంబంధించిన అసలు సిసలు అప్డేట్ రాబోతుంది. ఈ మేరకు చిత్ర యూనిట్ తాజాగా ఓ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఫిబ్రవరి మూడున డార్లింగ్ ప్రభాస్ పాత్రకు సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేస్తామని ప్రకటించారు కన్నప్ప టీం. ఈ మేరకు రిలీజ్ చేసిన పోస్టర్లో ప్రభాస్ను అలా కొద్దిగా చూపించి ఊరించారు. ఈ పోస్టర్లోని త్రిశూలం, ప్రభాస్ చూపులు, నుదుట విభూతిని చూస్తుంటే ఈ లుక్ కన్నప్ప చిత్రానికి హైలైట్గా నిలిచేలా ఉంది. కన్నప్ప చిత్రం ఏప్రిల్ ఇరవై ఐదున ఆడియన్స్ ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. కన్నప్ప చిత్రంలో అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, బ్రహ్మానందం, కాజల్ అగర్వాల్, ప్రీతి ముకుందన్ ఇలా ఎంతో మంది భారీ తారాగణం నటించింది. ఈ సినిమాకు ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు.